నేను అమెరికాలో ఉద్యోగం చేస్తూ ఉన్నప్పుడు చాలా లైఫ్ అండి. నాకు సోషల్ మీడియాలో లేను, నాకు సోషల్ మీడియాలో ఫేస్బుక్లో ఇవేం అకౌంట్లు లేవు. నా నేను సోషల్ మీడియాలో కూడా ఎవరు ఎవరు జస్ట్ కొంతమంది ఫ్రెండ్సే పెళ్ళయ్యాక అది కూడా క్లోజ్ చేస్తాను, ఎందుకంటే నాకు అంత సమయం ఉండదని. నేను పెద్దగా ఎవరికి తెలియదండి. ఏదో చిన్న యూట్యూబ్లో చిన్న బ్లెస్సీ అని నా ఇంటి పేరు, నా తండ్రి ఇంటి పేరు పెట్టుకొని నా అకౌంట్ ఉంటుంది, ఇప్పటికీ ఉంటుంది. గిటార్ పెట్టుకొని కొన్ని పాటలు పాడి నా ఫేస్ చూపించకుండా, నా ఫోటో పెట్టకుండా వాక్యాలు పెట్టి, కొన్ని వాక్యాలు ఫోటోలు పెట్టి కొద్ది కొద్దిగా అప్లోడ్ చేస్తూ ఉండేదాన్ని యూట్యూబ్లో. ఎందుకంటే నా ఉద్దేశం ఏంటంటే నా ముఖము ఎవరు చూడక్కర్లా, నన్ను ఎవరు చూడక్కర్లా, నా స్వరం ద్వారా కొంతమంది అయినా దీవెన పొందితే చాలనే ఆలోచన. సమాజానికి కనుపరుచుకోవాలి, అందరు నన్ను చూడాలి, నేను ఫేమస్ అవ్వాలని అలాంటి ఆలోచనలు ఏమి లేవండి. కానీ వివాహం అవుతున్నప్పుడు నాకు తెలుసు, ఒక్కసారిగా ప్రపంచానికి పరిచయం అయ్యానంటే ప్రేమాభిమానాలు ఎలాగ ముంచుకొని వస్తాయో, పొంగుకొస్తాయో, కొంతమంది యొక్క ద్వేషము అసూయ కూడా అలాగే పొంగుకొని వస్తూ ఉంటుంది. దేవుని సేవలో బహుబలంగా వాడబడేటప్పుడు వచ్చే వ్యతిరేకతలు, వచ్చే శ్రమలు, వచ్చే అవమానాలు కూడా అదే స్థాయిలో ఉంటాయండి. అది చాలామందికి తెలియదు. ఆ రోజు నాకు తెలుసు నేను తీసుకుంటున్న స్టెప్, నా ఉద్యోగానికి రాజీనామా చేసి జాన్ వెస్లీ గారితో సేవలో సంపూర్ణంగా ఉండబోతున్నానంటే నాకు ఫైనాన్షియల్ సెక్యూరిటీ ఉండదు ఫస్ట్. ఎందుకంటే జాబ్లో ప్రతి నెల జీతం పడుతుంది, నేను సేవకు వస్తే నాకు ప్రతి నెల ఎవరు జీతము, నా అవసరాలకి దేవుని మీద ఆధారపడాలంతే. ఇకపోతే సమాజానికి పరిచయం అయిన తర్వాత ఎవరికి తోచినట్టు వాళ్ళు మాట్లాడతారు కదా. ప్రేమించే వాళ్ళు ప్రేమిస్తారు, అభిమానించే వాళ్ళు అభిమానిస్తారు, ప్రార్థన చేసే వాళ్ళు ప్రార్థన చేస్తారు. But at the same time జడ్జిమెంటల్గా మాట్లాడే వాళ్ళు, వీళ్ళేంటో మాకు తెలుసులే, ఆవిడ ఇలా అన్నదంటే దానికి ఇదేమో అర్థమని ఎవరి విధానంలో వారు మాట్లాడే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. దేవుని సేవలో చాలా అవమానాలు కూడా భరించాలి. కానీ ఆ రోజు ఒకటి తీర్మానం చేసుకున్నాను, అదేంటంటే ప్రభు సేవ చేయడం కన్నా గొప్ప భాగ్యం లేదు కాబట్టి శ్రమలు ఏమొచ్చినా మహానందంగా యేసే కొరకు సాగిపోతానని. హల్లెలూయా. అందుకని శ్రమ వస్తే ఏడవనండి, ఆనందంగా నీ కొరకు చిన్న శ్రమ అయినా అనుభవించే కృపిచ్చావయ్యా, నీకు స్తోత్రం అని దేవుని స్తుతిస్తా. భక్తులకు వస్తాయా శ్రమలు? వస్తాయి. భక్తిహీనులకు వస్తాయా శ్రమలు? వస్తాయి. భక్తులకి వస్తాయి, భక్తిహీనులకు వస్తాయి. కానీ భక్తులకి శ్రమలు వచ్చినప్పుడు నీవు భక్తి కలిగి దేవుని ఎడల భయము కలిగి నడుచుకుంటున్నావంటే నీకు శ్రమ రాగానే నువ్వేం చేయాలా? వెంటనే పరిగెత్తుకుంటా దేవుని సన్నిధానానికి వెళ్ళాలి. ఇప్పుడు హిజ్కియా దేవుని సన్నిధికి వెళ్ళి, నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభా, నా ప్రవర్తన ఏంటో, నా జీవితం ఏంటో, నేను నీ కొరకు ఎలా బ్రతికాను నీకు తెలుసు, నువ్వు జ్ఞాపకం చేసుకో అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేయగానే హిజ్కియా యొక్క ప్రార్థన దేవుని హృదయాన్ని కదిలించిందండి. హల్లెలూయా.
గొప్ప దేవుడు మన దేవుడు, మామూలు దేవుడు కాదండి. ఆకాశం ఆయన సింహాసనము, భూమి ఆయన. ఒకసారి ఇమాజిన్ చేసుకోండి, మీరు ఒకసారి ఊహించుకోండి దేవుని సైజ్ ఎంత ఉంటుందో. ఆకాశంలో ఆయన సింహాసనం ఉంటే ఆయన కాళ్ళు పెట్టుకునే స్టూల్ అంట భూమి మీద ఉంటుందంట. ఆయన సైజ్ ఎంత పెద్దది? పర్వతం అంత పెద్దదా? మౌంట్ ఎవరెస్ట్ అంత పెద్దదా? హిమాలయాలు అంత పెద్దదా? అంతకన్నా పెద్దది. చెప్పలేం, కొలవలేం. ఇప్పుడు అంత గొప్ప దేవుని కదిలించాలంటే ఎంతమంది తోయాలి చెప్పండి మీరు? ప్రొక్లైనర్లు, మెషిన్లు, మనుషులు, ఏ శక్తి అన్నా సరిపోద్దండి దేవుని కదపడానికి? ఇంచు కూడా కదపలేం. ఆయన బలం ముందు, ఆయన సైజు ముందు, ఆయన కెపాసిటీ ముందు. కానీ దేవుణ్ణి ఏం కదిలిస్తుంది అంటే ఒక యథార్థమైన ప్రార్థన దేవుని కదిలిస్తుంది. హల్లెలూయా. You know that your prayer has the power to move God's heart. దేవుని హృదయాన్ని కదిలించేది ఏంటి? యథార్థంగా ఎలా ప్రార్థన చేశాడంటే కన్నీళ్లు విడుస్తూ చేశాడంట. నువ్వు కన్నీళ్లు విడుస్తూ ప్రార్థన చేస్తే నీ తండ్రి కదిలిపోతాడండి, కరిగిపోతాడు. హల్లెలూయా. నా జీవితంలో చెప్పగల నేను చాలా అనుభవాలు. ఎప్పుడైనా ఏడ్చి దేని కొరకన్నా ప్రార్థన చేశానంటే వెంటనే దేవుడు గ్రాంట్ చేస్తాడండి. అది నా కొరకైనా, నా కుటుంబం కొరకైనా, ఇంకెవరి కొరకైనా సంఘంలో నేను ఎప్పుడైనా కన్నీరు గార్చి చేశానంటే నా యేసయ్య మౌనంగా ఉండడు, వెంటనే చేసేస్తాడు కార్యం. కన్నీటి ప్రార్థన దేవుని హృదయాన్ని కదిలిస్తుంది. హల్లెలూయా. ఇప్పుడు దేవుడు కదిలించబడి వెంటనే మళ్ళీ ప్రవక్తను పిలిచి దేవుడు అన్నాడు, నువ్వు యెషయా దగ్గరకు అర్జెంట్, నువ్వు హిజ్కియా దగ్గర అర్జెంటుగా వెళ్ళి ఒక మాట చెప్పాలని దేవుడు చెప్పారు. చూడండి ఐదవ నాలుగవ వచనం, యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము. యెహోవా వాక్కు యెషయాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు తిరిగి హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదు నాకు దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచి తిని నీ ప్రార్థన అంగీకరించి ఉన్నాను, ఇంకా పదిహేను సంవత్సరముల ఆయుష్యము నీకిచ్చెదను, మరియు ఈ పట్టణమును నేను కాపాడుచు నిన్నును ఈ పట్టణమును అష్షూరు రాజు చేతిలో పడకుండా విడిపించెదను. God responded immediately. దేవుడు వెంటనే స్పందించాడు. ఒక సీఎం దగ్గరకో పిఎం దగ్గరకో వెళ్ళి మన కష్టాలు, మన గోడు, మన సమస్యలు చెప్పుకుంటే వింటారు, బాగానే విన్నంత వరకు వింటారు. ఫైల్ కూడా తీసుకుంటారు, ఏదమ్మా ఇటు ఇవ్వండి, ఆ కాగితాలు ఇటు ఇవ్వండి, నేను చూస్తానమ్మా, నేను చేసి పెడతానంటారు. వెంటనే అయిపోతుందండి పనులు, సమయం పడుతుంది. మళ్ళీ ఆయన చెప్పిన అధికారి చుట్టూ, ఆ ఆఫీసు చుట్టూ బోల్డ్ సార్లు తిరగాలి. ఇంకొంతమంది బల్ల కింద చేతులు పెడతా ఉంటారు. చేతులు పెట్టిన ప్రతిసారి ఏదో ఒకటి కష్టపడి వాళ్ళకి అందిస్తూ ఉంటే ఎప్పటికో జరుగుతుంది కార్యం. కానీ మన దేవుడు అలాంటి దేవుడు కాదండి. హిజ్కియా ఎప్పుడైతే కన్నీరు విడుస్తూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడో వెంటనే దేవుని హృదయం కదిలించబడి యెషయా ప్రవక్తను పంపించి దేవుడు చెప్తున్న మాట, నీవు కన్నీళ్లు విడుచుట చూచాను, ఎన్ని సంవత్సరాలు ఆయుషిస్తానని దేవుడు వాగ్దానం చేశారండి?
పదిహేను. ఒక్క రోజు ఆయుష్నైనా మనం డబ్బులు పెట్టి కొనుక్కోగలమా చెప్పాలి? హాస్పిటల్లోకి ఐసీయూలోకి వెళ్ళిన వాళ్ళకి బాగా తెలిసి అనుభవం. వాళ్ళ కుటుంబీకులు ఎవరైనా హాస్పిటల్కి వెళ్ళి ఒకవేళ ప్రాణాపాయ స్థితిలో ఉంటే వాళ్ళకి తెలుసండి. కరోనా సమయంలో చాలామంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళి వాళ్ళకున్న కోట్ల ఆస్తులు డబ్బులు వాళ్ళ ముందు పెట్టి, కొంచెం మా తండ్రిని బ్రతికించండి, నా తల్లిని బ్రతికించండి, నా భర్తను బ్రతికించండి, నా భార్యను బ్రతికించండి, ఉన్న ఆస్తి అంతా ఇచ్చేస్తామని చెప్పిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారంట. కానీ డాక్టర్ ప్రయత్నం అయితే చేస్తామమ్మా, కానీ ఆయుష్ అయితే మా చేతిలో, కానీ మరణము తప్పించుట యెహోవా వశము. హల్లెలూయా. జీవాధిపతి అయిన దేవుని చేతిలో ఉందండి జీవం. ఆయన ఇచ్చినంత కాలం బ్రతుకుతానే. జీవాధిపతి అయిన దేవుడు హిజ్కియా యొక్క కన్నీటిని చూచి పదిహేను సంవత్సరాల ఆయుష్ను, కోట్ల రూపాయలు ఖర్చు పెడితేనే ఒక్క సంవత్సరం ఆయుష్ను పెంచండి అంటే డాక్టర్లు కొన్నిసార్లు చేతులు ఎత్తేస్తున్నారే. దేవుడు కన్నీటి ప్రార్థన ద్వారా కదిలించబడి హిజ్కియా యొక్క యథార్థతను దేవుడు చూసి ఆ నిస్సహాయ పరిస్థితిలో దేవుడు అన్నాడు, ఒక రోజు కాదు అతని ఆయుష్ పెంచింది, ఒక నెల కాదు, ఒక సంవత్సరం కాదు, పదకొండు సంవత్సరాలు కాదు, అక్షరాల పదిహేను సంవత్సరాలు. హల్లెలూయా.